ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే అండి. శ్రీమద్ భగవద్గీత 6వ అధ్యాయం నుంచి 10వ slokam, ఆ slokam యొక్క అర్థం తెలుసుకుందాం. యోగీ యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకీయత చిత్తాత్మా నిరాశీర పరిగ్రహః. యోగి సర్వదా తన దేహాన్ని, మనస్సును, ఆత్మను భగవంతుని సంబంధంలోనే నియోగించాలి. అతడు ఏకాంత ప్రదేశములో ఒంటరిగా జీవిస్తూ ఎల్లప్పుడూ జాగ్రత్తగా మనసును నిగ్రహించాలి. అతడు కోరికల నుండి, స్వాధీనంలో ఉంచుకోవాలనే భావన నుండి విడివడి ఉండాలి. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. హరే కృష్ణ.